కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చిన్నమైల్ అంజిరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉట్కూరి నరేందర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వీరి ఇద్దరి చరిత్ర ఏందో పట్టభద్రుల కండ్ల ముందే తెలుసు. పట్టభద్రులందరూ దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఉట్కూరి నరేందర్ అనే వ్యక్తి ఉతికి నార తీయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఎందుకోసం అంటే ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర రక్తం తాగినటువంటి చరిత్ర ఈ యొక్క ఉట్కూరి నరేందర్ గారికి ఉన్నది. 1000 రూపాయలు ఫీజు తగ్గియాలంటే నీలాంటోళ్ళు 10 మందిని తగ్గించినా 10,000 రూపాయలు ఒక ట్యూటర్ ఒక మాలో ఒక ఉద్యోగికి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, నెల జీతం పోతుంది అని చెప్పి మాట్లాడినటువంటి చరిత్ర ఈ యొక్క నరేందర్ గారికి ఉన్నది. అంటే ఇంత దిగజారినటువంటి వ్యక్తి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా నిలబడతా అని చెప్పి కేసీఆర్ దగ్గరికి పోయి బీఆర్ఎస్ పార్టీలో ఉండి అక్కడ ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఈరోజు ఎమ్మెల్సీ టికెట్నే లేకుండా చేసిన బీఆర్ఎస్ పార్టీలో. మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వచ్చి పొన్నం ప్రభాకర్ దగ్గర ఈరోజు ఎమ్మెల్సీగా టికెట్ తెచ్చుకోవడం జరిగింది. అంటే ఏదున్నా డబ్బులతో కొని పారేస్తూ ఉన్నాడు ఈరోజు. ఈ యొక్క చరిత్రహీనుడు ఈరోజు హుస్నాబాద్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏ నియోజకవర్గం పోతే ఆ నియోజకవర్గంలో గొడవ చేస్తూ ఉన్నాడు. నిన్న హుస్నాబాద్ నియోజకవర్గంకి వచ్చి కనీసం ప్రెస్ మిత్రులకు చైర్లు కూడా ఇయ్యలేని దుస్థితి ఉన్నది ఈరోజు. కార్యకర్తలను దగ్గరికి పోతే కూడా ఈరోజు ఆ యొక్క సిబ్బంది దూరం పెట్టేటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు. ఈరోజు మానకొండూరులో కూడా ఎమ్మెల్యేనే పట్టించుకోలేనటువంటి దుస్థితి నరేందర్ గారికి ఉన్నది. అంటే తన స్థానికంగా వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులనే పట్టించుకోలేనటువంటి దుస్థితిలో ఈ యొక్క నరేందర్ గారు ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది ఈరోజు. ఈరోజు అంజిరెడ్డి గారు ఉన్నారు. అంజిరెడ్డి గారు వేల కోట్ల రూపాయలు విద్యార్థుల కోసం, ఉపాధ్యాయుల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆ యొక్క గ్రామాలలో తాగునీరు లేకపోతే మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టుకున్నటువంటి చరిత్ర అంజిరెడ్డి గారికి ఉన్నది. సేవాభావం ఉంది. ఏ పార్టీ మారలే, ఓన్లీ కేవలం భారతీయ జనతా పార్టీ హిందుత్వం గురించి, భారతీయ జనతా పార్టీ కోసం, పేదల కోసం కొట్లాడడం తప్ప ఆయనకు వేరే లేదు, తెలియదు కూడా అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదే నరేందర్ గారు 1000 రూపాయల కోసం కనీసం హాల్ టికెట్ కూడా ఇవ్వలేనటువంటి విద్యార్థులు వందలాది మంది విద్యార్థులు ఉన్నారు. ఈరోజు నిన్నగాక మొన్న కరీంనగర్కి వెళ్తే కూడా అదే విషయం మాట్లాడుతూ ఉన్నారు. 1000 రూపాయలకు హాల్ టికెట్ ఇయ్యనటువంటి చరిత్ర హీనుడు ఈరోజు కరీంనగర్లో మనం ఎట్లా ఓటేద్దామని చెప్పి పట్టభద్రులు అనుకుంటా ఉన్నాడు. కనీసం జీతాలు వందలాది మంది జీతాలకు ఎగగొట్టినటువంటి ఉపాధ్యాయులకు కూడా, చెప్పినటువంటి టీచర్లకు కూడా వందలాది వేలాది రూపాయలు ఎగగొట్టినటువంటి చరిత్ర ఏదో ఒక చిన్న మిస్టేక్ నుంచి వాళ్ళ యొక్క ఉద్యోగాలను తీసేసి వాళ్ళ యొక్క డబ్బులు ఇయ్యనటువంటి చరిత్ర కూడా ఈ నరేందర్ గారికి ఉన్నది. అంటే గిట్లాంటి హీనుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే సిద్ధాంతం అంటే కూడా తెలియనటువంటి వ్యక్తి కేవలం డబ్బుతో మాత్రమే కొని మరి గెలుద్దామనే ఒక ఉద్దేశంతో వచ్చినోనికి ఓటేస్తారా? భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మరి విద్యార్థుల కోసం, ఉపాధ్యాయుల కోసం, పట్టభద్రుల కోసం, ప్రతి ఒక్కరి కోసం ఈరోజు కొట్లాడినటువంటి వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. అదే విద్యార్థులను బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొట్టినప్పుడు ఒక సమస్యలో ఉద్యమం చేస్తూ ఉంటే, ఆ విద్యార్థులు సమస్యల మీద ఉద్యమం చేస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ పోలీసులను పెట్టి కొట్టినప్పుడు ఈరోజు గట్టిగా కొట్లాడింది బండి సంజయ్ కుమార్ గారు. ఉపాధ్యాయుల గురించి కొట్లాడింది బండి సంజయ్ కుమార్ గారు. 317 ఆర్టికల్ భార్య కాడ భర్త కాడ ఉద్యోగం చేయాలని చెప్పి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ చేస్తే ఆ ఉపాధ్యాయుల గురించి కొట్లాడింది భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారు. ఇట్లాంటి భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారు ఒక్క పిలిపిస్తే ప్రతి గ్రామం నుంచి ఇదే ఉపాధ్యాయుల గురించి, విద్యార్థుల గురించి, నిరుద్యోగుల గురించి కొట్లాడినటువంటి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొట్లాడింది. ఈ కాంగ్రెస్ పార్టీలు ఎవరు లేరు, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరో తెలియదు, ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒక్కసారి కూడా కనీసం విద్యార్థుల కోసం, ఉపాధ్యాయుల కోసం, ఎవరి కోసం రోడ్డు ఎక్కనటువంటి చరిత్ర హీనులు వాళ్ళు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో చిన్మయిల్ అంజిరెడ్డి గారిని గెలిపించాలి, మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఆయనకు మద్దతు ఇవ్వాలి. ఇంకా పేద ప్రజలను కానీ, విద్యార్థులను కానీ, ఉపాధ్యాయులను కానీ వాళ్ళ యొక్క సమస్యలను కొట్లాడేటట్టు మీరు మరి మాకు భారతీయ జనతా పార్టీ అంజిరెడ్డి గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం.